హలో బడీస్, పద్మావతి గారికి సీత గారికి సారీ చెప్తున్నానండి. అరే ఏంటి మల్లెపూల సీజన్ ఇప్పుడా, ఇప్పుడు మల్లెపూలు దొరుకుతున్నాయా అని అనుకుంటున్నారుగా, ఆశ్చర్యపోతున్నారుగా. ఇందాక చెప్పింది అదేనండి. పద్మావతి గారికి సీత గారికి ఎందుకు సారీ చెప్పాను అన్నది ఆ స్టోరీ చెప్తా. అలానే ఈ హెన్నా కలపడం, ఆ మల్లెపూలు చూసారు కదా, అలానే ఇదిగో ఈ రోజు జరిగిన ఈ విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను. ఎన్ని హెన్నా ప్యాకెట్స్ చూసారా చూసారా ఎన్నండి, ఒకటి కాదు రెండు కాదు అంటూ ఎన్ని, మొత్తం మూడు కేజీల హెన్నా పౌడర్లు అదిగో ఇలా రెడీగా పెట్టేసుకున్నానా. మా లెక్చరర్ మేడం గారికి హెన్నా కావాలని అడగటం, నేను ఇలా ప్యాకింగ్ చేసి స్టిక్కర్లు అంటించుకోవటం, నాతో పాటు మా లెక్చరర్ మేడం గారు కూడా ఇదిగో ఇలా హెల్ప్ చేయటం. మీరే చూడండి. ఈ ఒక నాలుగు స్టిక్కర్లు అంటించుకోవాలిగా, నువ్వు ఎన్ని తీసుకెళ్తున్నావు అవన్నీ?
హ్మ్.
నువ్వు అట్లా కాదు, ఇదిగో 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 మొత్తం తీసావా, పక్కన పెట్టేసావా, అవన్నీ ఇటు పడేసేసాయి.
ఓకే. ఓకే. నేను అంటించుకుంటా. హుహు.
ఏ ఊరు తీసుకెళ్ళాలని, ఏయ్ ఏ ఊరు తీసుకెళ్ళాలని?
పాల్వంచ, పాల్వంచ, పాల్వంచ.
పాల్వంచ భద్రాచలమా? పాల్వంచ, ఓకే ఓకే. ఎన్ని కావాలనుకుంటున్నావు?
త్రీ Three kgs
Three kgs. Okay. మరి స్టిక్కర్లు నేను అంటించరా, నువ్వు అంటించకపోయినా పర్లేదా?
నేను అంటించుకుంటాను.
అంటించుకుంటావా? ఇంతకీ ఎవరికి?
బంధువులు వాళ్ళకి తెలిసిన వాళ్ళకి చెప్తే చాలా బాగున్నాయి, మేము కూడా వాడతాము, తీసుకున్నాను అని చెప్తే నేను తీసుకెళ్తాను.
నేను ఎప్పుడు చెప్తూ ఉంటానే, మా ఊరు చీరాల, చీరాల నుంచి భద్రాచలము, పాల్వంచ, ఈ మూడు చోట్లకి ఈ హెన్నా పౌడర్లు తీసుకెళ్తున్నందుకు ముందుగా ఎవరికి thanks చెప్పాలి?
మీకు.
నాకా?
హ్మ్.
అమ్మ తీసుకెళ్తుంది నువ్వు కదా, మరి నాకు ఎందుకని ఇంత మంచి హెన్నాని పరిచయం చేసినందుక?
నేను మీకు చెప్పాలి. మాకు ఇంత బెస్ట్ ప్రోడక్ట్ అంత ఇప్పటి వరకు చాలా హెయిర్ ఆయిల్స్తో హెన్నా పౌడర్స్తో విసిగిపోయి బెస్ట్ మంచి రిజల్ట్స్ ఇస్తున్నాయని తెలిసి నాకు నాకు నచ్చి నేను ఇంకొకరికి చెప్పి అలా అందరం స్ప్రెడ్ చేసుకొని మీకు thanks చెప్పాలి ఫస్ట్.
ఓకే ఓకే. మరి ఈ ఊరు నుంచి ఆ అదే ఈ ఊరు నుంచి ఆ ఊరికి తీసుకెళ్తున్నావు అంటే ముందుగా నువ్వు రెడీ రెడీ చేసుకున్నట్టే కదా. అలాగా తీయాల్సింది. నేను చూపించినా ఎలా తీయాలి ఏంటి అన్నది
సారాకి. ఓకేనండి.
Okay madam.
ఎప్పుడు సె- సెలవు పెట్టినా ఫోన్ చేసి చెప్పాలి. వాళ్ళ క్లాస్ టీచర్ని కౌన్సిలర్ని నేనే.
చెప్తాను మేడం.
ఆ, ఓకేనండి.
Okay madam.
చూసారా, మధ్యలో ఈ హెన్నా ప్యాకింగ్ చేసుకుంటున్న టైంలో వాళ్ళ స్టూడెంట్ కాల్ చేయటం, ఆ స్టూడెంట్ వాళ్ళ మదర్తో చక్కగా మాట్లాడుతున్న మా లెక్చరర్ అమ్మగారు. లెక్చరర్ అమ్మ అంటే కొట్టుద్ది మా అమ్మాయి. ఎప్పటి నుంచి పరిచయం మనకి?
నేను నైన్త్ క్లాస్.
నైన్త్ క్లాస్ నుంచి. ఇప్పుడు ఇప్పుడు పిహెచ్డి చేస్తున్నా.
మా పిల్లలు నైన్త్ క్లాస్.
<laughs> మీ పిల్లలు నైన్త్ క్లాస్కి వచ్చేసారా? మరి మన పరిచయం, మరి నేను ఎన్ని సంవత్సరాలు అయింది పార్లర్ పెట్టి? ఇరవై ఎనిమిది సంవత్సరాలు. అది ఇందాక తీసాను చూసా, చూపించలేదు కదా ఇందాక ఎలా తీయాలి ఏంటి అనేది. అది అంతే, ఇది తీసుకురా అంతే, పెట్టేసేసి స్టిక్కర్.
నువ్వు నైన్త్ క్లాస్ చదువుతూ ఇప్పుడు మీ పిల్లలు నైన్త్ క్లాస్కి వచ్చేదాకా కూడా నాతో అలవాటయ్యి నా ఈ పరిచయాన్ని అలా చేస్తూ హ్యాపీ అనిపిస్తుంది.
వచ్చేదాకా.
ఒక్క నిమిషం ఉండరా. ఇదిగో ఏం లేదు తీయటం. ఇది ఇండిగో ప్యాకెట్, అన్ని ఇండిగోలు వస్తున్నాయిరా. ఇదిగో ఇది ఇట్లా ఇలా ప్రెస్ చేసేసి ఇదిగో ఇలా లాగటమే. ఎన్ని ఫోన్లు ఎన్ని ఫోన్లు నీ ఫోన్ మీరు చూసుకోండి, ఫోన్ చూసుకో.
ఎయిర్టెల్.
చూసావా ఎంత అర్రే ఈ హెన్నా ప్యాకెట్ ఇక్కడ కనపడుతుంది కదా చెయ్యాల్సింది.
మీరు తప్పు పెట్టారు అలాంటప్పుడు.
మరి అదే చూసుకోవాలి మేడం అలాంటప్పుడు అని మళ్ళీ నా మీద వేయటమే ఎంతసేపు.
పెట్టాలి, మీరే పెట్టారు ఆంటీ.
ఆంటీ ఆంటీ
అసలు మీకు సరిపోద్దా? మీరు కొద్దిగా చిన్న తీయాలి ఆంటీ స్టిక్కర్,
ఈసారి ప్యాకెట్స్ మార్చాను, దొరకలా చిన్న ప్యాకెట్స్ దొరకపోయేటప్పటికి.
ఎందుకంటే మీకు స్టిక్కరు కొద్దిగా పైకి పెట్టినా దీనికి టచ్ అయిపోతుంది అసలు.
అదే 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 ఈసారి చిన్న ప్యాకెట్స్ చిన్నయ్యే దొరికినాయి, పెద్ద ప్యాకెట్స్ దొరకలా అమెజాన్లో, అందుకని నీ చిన్నయ్యే తీసేసుకున్నా.
ఫాలోవర్ మీలాగా
నాలానేనా ఏమని?
అదే మీరు చెప్పినట్టుగానే ఇట్లా ప్రెస్ చేసి స్టిక్కర్.
ఓకే అంటించేసేసి వచ్చేసావా? అది గుడ్. నేను ఒక టీచర్కి చెప్పే దీంట్లో ఉన్నానా? అప్పుడంటే చిన్నమ్మాయివి, ఇప్పుడు మాకే చెప్తున్నావుగా మా పిల్లలకి. మా పిల్లలంటే సారీ, నీకన్నా పెద్దోళ్ళు మా పిల్లలు. ఓకే సరే, నన్ను ఇంత మంచిగా ఎంకరేజ్ చేస్తున్నా మీకు చాలా చాలా thanks.
Welcome aunty.
ఇదిగో ఇది కూడా.
నీ చెప్తా మర్చిపోయా, నాలుగు కదా. సరే సరే. కాదన్నయ్య, ఏదో ఏదో ఆంటీ ఏదో మాట్లాడుతూ ఉంటే ఆ డిస్కషన్లో మర్చిపోయాను. ఈ మధ్య షార్ట్ టర్మ్ మెమరీ వచ్చేసింది అన్నయ్య. అదే అదే మీరు యంగ్, ఇప్పుడు ఈ హెన్న వాడాక ఇంకా యంగ్ అవుతారేమో చూడండి. ఎందుకన్నయ్య ఒకసారి మీకు వదిన పెట్టి చూస్తే తెలుసు. అసలు మర్చి గుర్తుపట్టలేనా? కాదు, లండన్లో ఎక్కడ మళ్ళీ లండన్లో చూసిన ఫ్రెండ్ అన్నయ్య గుర్తొస్తారా ఏంటి? అవునా? అమ్మో, ఎందుకన్నయ్య మీరు అట్లా ఎందుకు అట్లా అవుదాం అనుకుంటున్నారు మరి?
అదిగో మొత్తం మూడు కేజీలు సర్ది పెట్టేసేసాను. అదే స్టిక్కర్ అంటించి రెడీగా పెట్టేసేసుకున్నాను. మరి సర్దేసేసైనా?
డబ్బులు వద్దా మీకు?
అమ్మా వద్దంటాను, ఎంత కష్టపడి ప్యాకింగ్ చేసి మరీ ఇస్తుంటే వద్దంటే ఇంకేమన్నా ఉందా
ఫోన్పే చేయమంటారా, డబ్బులు ఇవ్వమంటారా?
నీకు? ఎలా అవకాశం ఉంటే ఫోన్పే అయినా పర్లేదు, క్యాష్ ఇచ్చినా పర్లేదు. క్యాష్ ఇస్తేనే ఇంకా హ్యాపీ.
ఓకే ఓకే, మీ హ్యాపీనెస్ నేను ఎందుకు కాదనాలండి.
అబ్బో ఓకే.
ఓకే, thank you. ఇంత మంచిగా నన్ను ఎంకరేజ్ చేస్తూ, ఇలా నన్ను ఎంకరేజ్ చేయటం కాదు, మిమ్మల్ని మీరు ఎంకరేజ్ చేసుకుంటున్నారు. ఎందుకంటారు, హెన్నా ఎంత మంచి రిజల్ట్ ఉంది. ఈరోజు నిన్న హైదరాబాద్కి రెండు కేజీలు పంపించాను. ఈ రోజు ఇంకొకళ్ళు ఎవరో అడిగారు ఒక వన్ కేజీ కావాలని. ఈ రోజు ఈవినింగ్ కొరియర్ చేసేసేయాలి. ఆల్రెడీ ఆ పాప వాడి చూసి బాగుండి ఇది రెండోసారి తీసుకుంటుంది. ఈ రోజు వన్ కేజీ అమ్మాయి, నిన్న హైదరాబాద్ తీసుకున్న అమ్మాయి మాత్రం ఫస్ట్ టైం తీసుకోవటం. రీసెంట్గా మళ్ళీ చలికాలం కూడా హెన్నా పెట్టించుకుంటున్నారు. పేరు చెప్పడానికే ఇష్టపడవైతే చూసా గుటకాయ స్వాహ, పేరు చెప్పకుండా ఎంత టార్చర్ పెడుతున్నారు మీరు. చూసా, నీతో పాటు నేను కూడా స్పీడ్గా అందిస్తున్నాను. మరి నువ్వు యూత్ నేను యూత్ చూద్దాం. ఎవరు యూత్ అంటావు? ఎవరి యూత్ నువ్వే
హండ్రెడ్ పర్సెంట్ ఓల్డ్ జనరేషన్ వాళ్ళే ప్రజెంట్ యూత్.
అంతేనంటావా?
అంతే.
పెట్టేసేయి కూడా. విన్నారుగా మా కబుర్లు. ఎక్కడ చీరాల, ఎక్కడ పాల్వంచ, అదేనండి భద్రాచలం దగ్గర. ఈ మేడం గారు హెన్నా పెట్టించుకొని పెట్టుకొని బాగుంది అని వాళ్ళ బంధువులకి చెప్తే ఆ బంధువులు అడిగి ఇదిగో ఇలా తెప్పించుకుంటున్నారండి మూడు కేజీల హెన్నా. అలానే ఈ మెసేజ్ ఒకసారి చదవండి. హాయ్ మ్యామ్, మాది గుంటూరు, టుమారో చీరాలకి ఫంక్షన్కి వస్తున్నామండి. ఫంక్షన్ హాల్ దగ్గరైనా మీ హౌస్, మాకు హెన్నా కావాలండి, మీ అడ్రస్ ఎక్కడా అని అంటే నేను లొకేషన్ షేర్ చేసి ఆ మేడం గారికి అలా చెప్పటం, ఇదిగో ఇలా వచ్చి హెన్నా తీసుకెళ్ళటానికి రెడీ అవుతూ మెట్లెక్కుతూ వస్తూ ఉన్నప్పుడు మాట్లాడుకున్న మాటలండి. ఇందాక చెప్పాను కదా, సారీ పద్మావతి గారు, సారీ సీత గారు అని చెప్పి, వాళ్ళే ఈ మేడం గారు వాళ్ళండి. మెట్లెక్కుతూ అదిగదిగదిగో నా ఫేవరెట్ ప్లేస్ అని చెప్పి జామ చెట్టు దగ్గరికి వస్తుంది చూసారా, ఆ జామ చెట్టే ఇది, ఇదిగో ఈ మెట్లు చూసారా అని చెప్పి అలా మాట్లాడుకుంటూ వస్తున్నప్పుడు అప్పుడు వచ్చిందండి ఆలోచన, ఒక చక్కటి వీడియో తీస్తే బాగుంటుంది కదా అని చెప్పి. కానీ వీడియో అయితే తీశాను, కానీ ఇదిగో ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు ఈ రోజు అలా వీడియోస్ చూస్తూ ఉంటే గుర్తొచ్చి మీతో షేర్ చేసుకున్నాను. అలానే మరొకసారి ఆ మేడం గారి వాళ్ళకి సారీ చెప్తున్నాను లేట్గా ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నందుకు. అలానే ఆ మల్లెపూల సీజన్ ఇప్పుడు అనుకుంటున్నారా, అర్థమైపోయింది కదా, మల్లెపూల సీజన్ అప్పుడు వచ్చిన ఈ మేడం గారు వాళ్ళు ఇదిగో ఇప్పటికి కుదిరింది. అదే టైంలో హెన్నా ఎలా కలపాలి ఏంటి, ఇంతకు ఎందుకు వచ్చారన్నది చెప్పానా, హెన్నా కావాలండి అని చెప్పారు కదా. హెన్నా ఎలా కలపాలి ఏంటి అంటే లక్కీ ఛాన్స్ ఏంటి అంటే నాకు అదే టైంలో హెన్నా కలపాల్సి వచ్చింది అంతే. అలా మిక్సీ జార్ తీసుకున్నాను, ఇదిగో ఈ హెన్నా పోసాను, అలా టీ డికాషన్ కాసాను, హెన్నా మిక్సీలో పోసేసాను. ఆ తర్వాత మిక్సీ వేయడానికి రెడీ అవుతున్నాను. అలా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఏమి లేదండి ఈ హెన్నాలో ఈ డికాషన్ పోసేసుకున్న తర్వాత కొంచెం కాఫీ పొడి వేసుకొని చక్కగా తలకు అప్లై చేసేసుకోండి, రిజల్ట్ చాలా చాలా బాగుంటుంది. అంటే మీరు చెప్తున్నారు కదండి, మీరు చెప్పిన మాటలు వింటూ నిజమే అని చెప్పి నమ్మకంతోనే కదా ఇక్కడ దాకా వచ్చింది అని చెప్తూ, కనకాంబరాలు భలే ఉంటాయండి అని చెప్పి అలా చెప్తూ ఉంటే అబ్బబ్బబ్బబ్బా మనసు ఎంత హ్యాపీగా ఫీల్ అయిందోనండి. నిజం చెప్తున్నానే, నిజంగా అండి చాలా చాలా బాగుంటాయండి కనకాంబరాల పూలు. కనకాంబరాలైన మల్లెపూలు, ఏ పూలు కట్టినా అంత అందంగా అనిపిస్తాయి. సరే నేనైతే హెన్నా కలిపానా, హెన్నా ప్యాక్ చేశానా, వాళ్ళకి ఇచ్చేస్తున్నాను.
వచ్చిన ప్రాబ్లమ్ ఏంటంటే మేము మాత్రం కనిపించకూడదండి అనని చెప్పి చెప్పడం వల్ల ప్రతి ఒక్కళ్ళు ఇందాక ఆ అమ్మాయి కూడా పేరు కూడా చెప్పడానికి ఇష్టపడలేదండి మా లెక్చరర్ గారు. అలానే ఈ మేడం గారు వాళ్ళు కూడా ఫో ఫేస్‌లు వద్దులేండి ప్లీజ్ అండి అనంటే అంతే. అలా వీడియోలు వాళ్ళకి కనిపించకుండానే వీడియోలు తీసి ఇదిగో ఇలా మీతో షేర్ చేసుకున్నాం. భలే హ్యాపీగా అనిపించిందండి. ఎలా ఉంది నా ఈ చిన్న వీడియో? నచ్చితే లైక్ చేయండి. అలానే హెన్నా రాబోయే కాలంలో వేసవి కాలం అండి. మంచి కేర్ తీసుకుంటే మంచిగా హెయిర్ గ్రోత్ బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి.